Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో
ప్రస్తుతం ఇండియాలోనే స్టార్ డైరెక్టర్గా గుర్తింపు పొందుతున్న రాజమౌళి మహేష్ బాబుతో చేయబోయే సినిమా గురించి ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమా రైటర్ అయిన విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా ఇండియన్ జోన్స్కి ఇన్స్పిరేషన్తో తెరకెక్కుతుంది అనే ఒక హింట్ అయితే ఇచ్చారు. ఇక దాని ప్రకారం చూసుకున్న ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్కి కొదవే లేదనే విషయం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో పాన్ వరల్డ్లో లేని విధంగా ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ని, ఇక ఇప్పటి వరకు ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్ని ఏ సినిమాలో కూడా రాని విధంగా తీర్చిదిద్దబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక దీనికోసమే ప్రముఖ హాలీవుడ్ టెక్నీషియన్లు అందరినీ తీసుకోబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్న రాజమౌళి ఎలాగైనా సరే ఈ సినిమాతో పాన్ వరల్డ్లోనే the best director అని ప్రూవ్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఈ సినిమాతో తను అనుకున్నట్లుగా పాన్ వరల్డ్లో తను ఒక స్టార్ డైరెక్టర్గా వెలుగొందుతాడా లేదా అనే విషయం తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక ఇప్పటికే ఈ సినిమాతో రాజమౌళి వండర్స్ చేస్తాడు అని చాలామంది ఇండియన్ అభిమానులు ఈ సినిమా కోసం విపరీతంగా ఎదురుచూస్తున్నారు. ఇక దానికి తోడుగా ఈయన ఈ సినిమా గురించి ఇచ్చే హింట్స్ కూడా అభిమానులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇక మొత్తానికైతే తొందరలోనే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళబోతుంది.